విశేషాలు చెప్పండి. అంటే తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉంది ముమ్మిడివరం నియోజకవర్గంలో?
ముమ్మిడివరం నియోజకవర్గం ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోటే. గత ఎన్నికల్లో ఏంటంటే జనసేన విడిపోవడం వల్ల 33,400 ఓట్లు జనసేనకి వెళ్ళడం వల్ల సో 5,500 ఓట్లు తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈ 4 సంవత్సరాల 7 నెలల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా, వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని కూడా మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూశారు. ఎక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు, కేవలం శంకుస్థాపనలకే పరిమితం. ఎందుకంటే గోగుల్లంక బ్రిడ్జికి సుమారు 45 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చిన 19లోనే ఇప్పటివరకు ఎటువంటి కార్యాచరణ లేదు. అదేవిధంగా మూలపాలెం బ్రిడ్జి కూడా సుమారు 78 కోట్లు శాంక్షన్ ఇచ్చారు, అది కూడా శాంక్షన్ వరకే, ఇప్పుడు దాకా ఎటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఎదురులంకలో మరి ఆ రోజు బాలయోగి గారి టైంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఎస్సీలకి సుమారు 150 ఎకరాల భూమి ఇస్తే 100 ఎకరాలు గోదావరిలో నదీపాతం అయితే దానికి కూడా సుమారు 80